హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేఘ సందేశం అలాగే నిండు నూరేళ్ల సావాసం సీరియల్ రెండింటి మహాసంగమం మెగా ఎపిసోడ్ అండి. మరి దాంట్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక అమర్ మిస్సమ్మ పిల్లల్ని తీసుకుని గుడికి వస్తారు. ఇక అప్పుడే అందరూ లోపలికి వెళ్తూ ఉంటే మిస్సమ్మ కాలికి కొబ్బరి చిప్ప గుచ్చుకోవడంతో ఏమైంది మిస్సమ్మ అని చెప్పేసి అలా అమర్ అడుగుతూ ఉంటే ఏదో గుచ్చుకుందండి అని చెప్పేసి అలా మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అమర్ తన కాలికున్న కొబ్బరి చిప్ప ముక్కని తీసి నడవగలవా మిస్సమ్మ అని చెప్పేసి అలా చెప్పగానే ఇక మనోహర్కి అయితే కోపం వస్తూ ఉంటుంది. అమర్, మిస్సమ్మకి గుచ్చుకుంది ఒక చిన్న కొబ్బరి చిప్ప ముక్క మాత్రమే, ఏదో కాలికి పెద్ద గాయం అవ్వలేదు, తను నడవగలుగుతుందిలే అని చెప్పేసి అంటూ ఈరోజు ఇలాంటివి ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక మిస్సమ్మ లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే ఇక అమర్ అయితే మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పేసి గుడి దగ్గరే లోపలికి వెళ్తున్న ఆడవాళ్ళని కొంతమంది ఆకతాయిలు ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అమర్ వాళ్ళకు బుద్ధి చెప్పడానికని వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు గగన్ కూడా అప్పుడే గుడి దగ్గరికి వస్తాడు. వాళ్ళని చూసి వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పేసి అలా గగన్ ఇద్దరు ఆ రౌడీలని కొట్టి అక్కడ నుండి తరిమేస్తారు. తర్వాత ఏమో ఇక గగన్ నేను శారదా కన్స్ట్రక్షన్ సీఈఓ అని చెప్పేసి అలా పరిచయం చేసుకోగానే ఇక అమరేంద్ర కూడా నేను లెఫ్టినెంట్ అమరేంద్ర అని చెప్పేసి అంటాడు. నైస్ టు మీట్ you అని చెప్పేసి ఇద్దరు పరిచయం అయిపోతుంది. తర్వాత ఏమో భూమి ఏంటి ఇక్కడ కూడా గొడవలేనా అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఏ ఈ విషయం అమ్మకు చెప్పక బాధపడుతుంది అని చెప్పేసి గగను అంటాడు. ఇంకొక వైపు అయితే పూర్ణి అమ్మ నువ్వేమో భూమిని తీసుకురమ్మని చెప్పి అన్నయ్యని పంపించావు, వాళ్ళిద్దరు తిట్టుకుంటూ ఎక్కడో ఆగిపోయి ఉంటారు, వాళ్ళు ఇప్పుడు గుడికి వస్తారు మనం పూజ చేస్తాము అనే నమ్మకం నాకు లేదు అని చెప్పేసి అలా పూర్ణి అంటూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే వస్తారు మనం పూజ చేస్తాం అని చెప్పేసి అంటుంది భూమి గగన్ని చూసి. ఇక అప్పుడే పూర్ణి అయితే గగన్ని చూసి అన్నయ్య ఏంటిది నువ్వేనా అని చెప్పేసి అంటుంది. ఇక గగనేమో ఇదంతా ఈ తైతక్క వల్లనే, వద్దు అంటున్నా కానీ నన్ను ఈ డ్రెస్ వేసుకోమని చెప్పి బలవంతం పెట్టింది అని చెప్పేసి అలా చెప్పగానే ఇక భూమి అయితే చూడండి ఆంటీ, గుడికి ఎవరైనా సాంప్రదాయబద్ధంగా వస్తారు కానీ ఇలా సూటు బూటు వేసుకొని వస్తారా ఏంటి అని చెప్పి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే నా ఇష్టం నేను ఇలానే వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే భూమి అయితే దేవుడా ఈ మనిషికి కోపం చిరాకు ఆవేశం అన్నిటితో పాటు కొంచెం చెప్పింది విని బుద్ధి కూడా ఇచ్చిండొచ్చు కదా స్వామి, వేగలేక చస్తున్నాను అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక గగన్ అయితే నన్నే అంత మాట అంటావా అని చెప్పేసి భూమిని కొట్టబోతుంటాడు. ఇక అప్పుడే శారద అయితే పోనీలే నాన్న, నిన్ను ఇలా చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పేసి అలా శారద అంటే ఇక భూమి కూడా గగన్ పక్కనే నిల్చొని ఆంటీ ఆంటీ నాకు కూడా అందరూ దిష్టి పెట్టారు ఇప్పుడు తీయండి అని చెప్పేసి అలా ఇద్దరు శారద చేత దిష్టి తీయించుకుంటారు. తర్వాత ఏమో శారద సరే నాన్న లేట్ అవుతుంది మీరు తొందరగా కోనేరు దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కోనండి అని చెప్పేసి ఇక వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో లోపల పిల్లలందరూ కూడా లక్షపత్రి పూజ గురించి విని ఆంటీ లక్షపత్రి పూజ అంటే ఏంటి అని చెప్పేసి అలా మనోహర్ని అడగగానే ఇక అప్పుడే భాగ్య అయితే లక్షపత్రి పూజ అంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన పూజ. శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ఈ పూజ చేయడం వల్ల పూజ ఫలితం రెట్టింపు అవుతుంది. లక్షపత్రి పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష గరికలతో పూజ చేస్తే విద్యలో ఆటంకం లేకుండా విద్య బాగా వస్తుంది. ఇలా మనం చేసే ఒక్కొక్క పూజకు ఒక్కొక్క విశిష్టత ఆచారం ఉంటుంది అని చెప్పేసి మిస్సమ్మ చెప్పగానే, మిస్సమ్మ నీకు అన్నీ తెలుసు, ఏమడిగినా చెప్పేస్తావు, అచ్చం మా అమ్మలాగే. చూడండి మనోహరి ఆంటీ మీరు కూడా ఇవన్నీ తెలుసుకోండి అని చెప్పేసి పిల్లలందరూ అంటారు. తర్వాతేమో అంజలి పాప, ఆంటీ మీరేంటి మిస్సమ్మ ముందు మీరు తుస్సైపోయారు, మిమ్మల్ని మిస్సమ్మ ముందు ఎలివేట్ చేద్దాం అనుకుంటే అని చెప్పేసి అంటుండగానే అప్పుడే అమర్ వచ్చి ఏంటి ఇక్కడ ఉన్నావు పద లోపలికి అని చెప్పేసి అలా లోపలికి తీసుకెళ్తాడు. తర్వాతేమో మనోహరి అప్పుడు దాంతో పోల్చి తక్కువగా చూశారు, ఇప్పుడు దీంతో పోల్చి ఇప్పుడు కూడా తక్కువగానే చూస్తున్నారు. నేను ఎన్ని చేస్తున్నా కానీ అమర్కి దగ్గర కాలేకపోతున్నాను అని చెప్పేసి తన చేతిలో ఉన్న కొబ్బరికాయని విసిరి కొడుతుంది. ఇక అప్పుడే అక్కడికి వస్తున్న భూమి అది చూసి హలో కొబ్బరికాయ కొడతారండి ఇలా విసిరి కొట్టరు అని చెప్పేసి అనగానే ఇక మనోహరి అయితే ఈ పిల్ల శోభాచంద్ర శరత్చంద్రల కూతురులా ఉంది అంటే మనకు శత్రువు కదా, మనకెందుకులే గొడవ అని చెప్పేసి సారీ అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను ఏంటి నువ్వు ఊరికే ఉండొచ్చు కదా, ఎందుకు ఆవిడని అలా అన్నావు అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి వచ్చి మళ్ళీ మొదలు పెట్టారా అని చెప్పేసి అలా అనగానే నేను కాదు పూర్ణి, ఇదిగో ఈ తైతక్కే మొదలు పెట్టింది, ఆవిడెవరో కొబ్బరికాయ కొడుతుంటే ఆవిడని ఏదేదో మాటలు అనేసింది అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక భూమి అయితే ఆంటీ ఆవిడ కొబ్బరికాయ కొట్టకుండా నేలకేసి కొట్టిందంటీ, అది తప్పు అని చెప్పి నిలదీశాను, అది నా తప్ప, దానికే ఈ తలతిక్క ఏదేదో అంటున్నాడు అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక శారద అయితే తర్వాత గొడవ పడచ్చు, ముందు పూజ చేద్దాం పదండి అని చెప్పేసి అక్కడ నుండి తీసుకెళ్తుంటే ఇక గగనేమో ఏంటి నేను నిన్ను మాటలు అన్నానా అని చెప్పేసి అడుగుతూ ఉంటే అవును మీరే నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు మాటలతోటి అని చెప్పేసి భూమి సిగ్గుపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో చిత్రగుప్త అరుంధతి ఇద్దరు గుడికి వస్తారు. ఏంటండి గుప్తా గారు మీ ప్రాబ్లం, మీరు నా వెనకాలే వస్తున్నారు అని చెప్పేసి అలా అరుంధతి అడగగానే నేను వెనక వస్తున్నాను నీవు ముందు వెళ్తున్నావు అంతే అని చెప్పేసి అలా చిత్రగుప్త అంటే సరే అయితే నేను వెనక వస్తాను మీరే ముందు వెళ్ళండి అని చెప్పేసి అరుంధతి అంటుంది. దాంతో చిత్రగుప్త అయితే నాకు వెనక వచ్చే అలవాటు లేదు అని చెప్పేసి అనగానే ఏంటండి ఏమైంది ఈరోజు మీకు, ఎప్పుడు తిన్నగా ఉండే మీరు ఈరోజు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అరుంధతి అలా అడగగానే ఈరోజు కార్తీక పౌర్ణమి, ఈరోజు నిన్ను ఒంటరిగా వదిలేస్తే నువ్వు ఏదో ఒక కొత్త సమస్య తీసుకొస్తావు అని చెప్పి నీ పక్కనే ఉండాను అని చెప్పేసి చిత్రగుప్త చెప్పగానే నేను ఈరోజు మీకు మాట ఇస్తున్నాను, ఈరోజు ఏం జరిగినా నేను ఎవరి శరీరంలోకి ప్రవేశించను, సరేనా హ్యాపీనా అని చెప్పేసి ఇక అరుంధతి అలా చెప్పగానే చిత్రగుప్త అయితే సరే అంటాడు. తర్వాతేమో అరుంధతి గుప్తా గారు మీరు అడిగినట్టు నేను మాట ఇచ్చాను కదా, నాకు కూడా మీరు మాట ఇవ్వాలి అని చెప్పేసి ఇక అరుంధతి అంటూ ఉంటే ఇక అప్పుడే చిత్రగుప్త అయితే ఏంటి నువ్వు నాకు మాట ఇస్తే నేను నీకు మాట ఇవ్వాలని నియమం ఉందా అని చెప్పేసి అడుగుతాడు. అలా ఉందనే కదా మీరు ఆ రౌడీల నుంచి మా ఫ్యామిలీని కాపాడమని చెప్పి నా దగ్గర మాట తీసుకున్నారు అని చెప్పేసి అరుంధతి చెప్పగానే ఇక చిత్రగుప్త అయితే తడబడుతూ ఉంటాడు. అందుకే ఈ రోజులో నాకు అవసరమైనప్పుడు నేను మాట అడుగుతాను, అప్పుడు ఇవ్వండి చాలు అని చెప్పేసి ఇక ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో అమరేంద్ర ఇక గగన్ వాళ్ళు అందరూ దర్శనం చేసుకొని అలా వస్తూ ఉంటే ఇక అరుంధతి చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక భూమి అయితే మిస్సమ్మ కళ్ళు మూసి నేనెవరో చెప్పుకో అని చెప్పేసి అలా చెప్పగానే ఇక మిస్సమ్మ అయితే కరుణ, రాజీ అని చెప్పేసి అలా అందరి పేర్లు చెప్తుంటే ఊహు అంటూ ఉంటుంది భూమి. ఆ భూమి అని చెప్పేసి అనగానే ఎస్ అని చెప్పేసి ఇద్దరు అలా హగ్ చేసుకొని ఎలా ఉన్నావే, బాగున్నావా, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఇంతకీ సిటీకి ఎప్పుడు వచ్చావు నువ్వు అని చెప్పేసి మిస్సమ్మ అడుగుతుంటే అబ్బో అదంతా పెద్ద కథలే, టైం ఉన్నప్పుడు చెప్తాను కానీ సర్లే చెప్పు నాన్న ఎలా ఉన్నారు అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో నువ్వు నాతో మాట్లాడుకే, నీ పెళ్ళికి నన్ను పిలవలేదు కదా అని చెప్పేసి అలా భూమి చెప్పగానే నాకు పెళ్ళయిందనే నాకు లేటుగా తెలిసిందే, ఇక నేనెక్కడ పిలవాలి అని చెప్పేసి అనగానే సరే అయితే మీ ఆయనన్నా పరిచయం చెయ్యి అని చెప్పేసి భూమి అడగగానే భూమి మా ఆయన అమరేంద్ర గారు, వీళ్ళ నా నలుగురు పిల్లలు అని చెప్పి మిస్సమ్మ చెప్పగానే ఇక అప్పుడే అమరేంద్ర అయితే మీ ఇద్దరికి ముందే పరిచయం ఉంది అని చెప్పి నాకు అర్థమైంది అని చెప్పేసి అంటాడు. ఇక అరుంధతి అయితే చూసారా గుప్తా గారు, మిస్సమ్మ నా పిల్లలు అని చెప్పి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా చెప్పేసింది, అందుకే మిస్సమ్మని అనుమానించలేను, దేవుడు ఉన్నాడు గుప్తా గారు, నా పిల్లలకి నన్ను దూరం చేసి అన్యాయం చేసిన మిస్సమ్మని దగ్గర చేసి న్యాయం చేశాడు అని చెప్పేసి అరుంధతి అంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ భూమి ఏంటే నన్నేమో పెళ్ళికి పిలవలేదు అని చెప్పేసి నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయావా మీ ఆయన అని చెప్పేసి అలా మిస్సమ్మ చెప్పగానే అప్పుడే గగన్ అయితే ఏ నేనేం వీళ్ళ ఆయన్ని కాదండి, నేను సింగిల్ అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి అయితే అప్పటి వరకు సిగ్గుపడుతున్నది కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే ఏంటి కోపంగా చూస్తున్నావు, నాకు నీకంటే కోపం ఎక్కువని తెలుసు కదా, కోపం వస్తే నేను అస్సలు మంచివాడిని కాదు అని చెప్పేసి గగన్ అనగానే ఇక భూమి అయితే అవును మామూలుగా కూడా మీరు మంచివారు కాదులేండి అని చెప్పేసి భూమి అంటుంది. ఇక అప్పుడే పంతులు గారైతే అమ్మ దీపాలు వెలిగించాలి అనుకున్న వాళ్ళు బయట చెట్టు దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగించవచ్చు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో మిస్సమ్మ అయితే ఏమండి పదండి వెళ్ళి దీపాలు వెలిగిద్దామని చెప్పేసి అంటే అమర్ అయితే వద్దులే మిస్సమ్మ మీరు వెళ్ళి వెలిగించండి అని చెప్పేసి అంటాడు. పూర్వము ఇంటి యజమాని దీపాలు వెలిగించేవాడండి, ఇప్పుడేమో వాళ్ళు బిజీ అయిపోయి ఇంట్లో ఆడవాళ్ళే దీపాలు వెలిగించాల్సి వస్తుందండి అని చెప్పేసి మిస్సమ్మ చెప్పగానే ఇక భూమి అయితే అందుకే కార్తీక పౌర్ణమి రోజైనా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఆ దోషం పోతుంది అంటారు అని చెప్పేసి అంటుంది. ఇక ఇదంతా విన్న శారద అయితే చిన్నపిల్లలైనా చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారమ్మా, పదండి వెళ్ళి వెలిగిద్దామని చెప్పేసి అందరూ దీపాలు వెలిగించడానికి వెళ్తారు. తర్వాత ఏమో మనోహరి అపూర్వకి కాల్ చేయగానే ఏంటి నేస్తమా చాలా రోజుల తర్వాత ఫోన్ చేస్తున్నావు, ఎక్కడున్నావు అని చెప్పేసి అపూర్వ అలా అడగగానే అమర్ని పెళ్లి చేసుకోలేదు కాబట్టి నేను బాగాలేను, నువ్వు కూడా బాగాలేవు అని చెప్పి నాకు అర్థమైంది. ఏంటి అర్థం కాలేదా, ఇందాక నీ శత్రువు చాలా సంతోషంగా గుడికి రావడం నేను చూశాను అని చెప్పేసి మనోహరి అలా చెప్పగానే ఆ భూమి గుడికి వచ్చిందా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇదే అపూర్వ నీలో నాకు నచ్చేది, మేలు చేసే వాళ్ళు ఎవరో తెలుసుకోకపోయినా నష్టం కలిగించే వాళ్ళ గురించి ముందే తెలుసుకుంటావు, ముందు జాగ్రత్త పడతావు, ఇదే జాగ్రత్త నేను ఆ బాగి విషయంలో పడింటే నేను కోరుకున్నది నాకు దక్కేది అని చెప్పేసి మనోహరి చెప్పగానే, ముందు జాగ్రత్త పడ్డా నేను, జాగ్రత్త పడని నువ్వు, ఇద్దరం ఓడిపోతున్నా మనోహరి. మా బావకి నిజం తెలియనంత వరకు, భూమి మా బావ కలవనంత వరకు నాకు ఏ ఇబ్బంది లేదు అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే, ఇప్పుడు అదంతా కాదు, నీ శత్రువు నా శత్రువు కలిసి చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి మనోహరి చెప్పగానే ఇక అపూర్వ అయితే, మనోహరి నాకు ఒక సాయం చేస్తావా? కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టి వాడితో సంతోషంగా ఉండాలి అని చెప్పి మొక్కుకోవడానికి వచ్చిన ఆ భూమిని దీపం పెట్టగానే దాని ఫోటో ముందే దీపం పెట్టగలిగేలా చేయగలుగుతావా? చూడు, గుడి పాపం అని అంటూ లెక్కలేసుకుంటూ కూర్చోకు మనోహరి, దాన్ని అగ్నికి సమర్పించు, నీకు సమస్యగా మారిన ఆ భాగమతిని నేను చూసుకుంటాను అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే ఇక మనోహరి అయితే నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పేసి అపూర్వ అనగానే, ఇరవై ఏళ్ల ముందు ఆ శోభాచంద్ర నువ్వు వేసిన ప్లాన్లో అగ్నికి ఆహుతైపోయింది, ఇప్పుడు దాని కూతురు మళ్ళీ అదే అగ్నికి నీ వల్ల ఆహుతైపోతుంది అని చెప్పేసి మనోహరి అనగానే, తల్లి కూతుర్లు ఇద్దరికీ నా చేతుల్లోనే చావు రాసి పెట్టినట్టుంది, తల్లి చావు చూడలేకపోయాను, ఇప్పుడేమో కూతురు చావును చూడలేకపోతున్నాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, కూతురి చావు కూడా నువ్వు కల్లారా చూసేలా చేస్తాను, నీకు వీడియో కాల్ చేస్తాను అని చెప్పేసి మనోహరి చెప్పగానే ఇక అపూర్వ అయితే ఫోన్ పెట్టేసి, భూమి ఈరోజు నీకు భూమి మీద నూకలు చెల్లిపోతున్నాయి, అగ్నికి ఆహుతి కాబోతున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక మిస్సమ్మ అలానే భూమి ఇద్దరు దీపాలు వెలిగిస్తూ ఉంటే ఇక భూమి అయితే సడన్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అది చూసి మిస్సమ్మ, అమ్మ గుర్తొచ్చిందా భూమి అని చెప్పేసి మిస్సమ్మ అడగగానే, అవును, అమ్మతో ఒక్క క్షణం గడిపినా కూడా ఇంత బాధ కలిగేది కాదు, అమ్మ స్పర్శకు కూడా నేను నోచుకోలేకపోయాను అని చెప్పి చాలా బాధగా ఉంది. ఆ దేవుడు చాలా దుర్మార్గుడు, దేవతలంటి అమ్మనిచ్చి అమ్మ అని పిలిచే అవకాశం లేకుండా చేశాడు. అమ్మ బతుకుంటే అమ్మ ప్రాణంగా ప్రేమించే నాట్యం నేను చేయడం చూసి ఎంత మురిసిపోయేదే కదా అని చెప్పేసి భూమి అలా బాధపడుతూ ఉంటే, ఊరికేవే ఏంటిది చిన్నపిల్లలాగా, ఆంటీ ఎక్కడున్నా నిన్ను చూసి చాలా గర్వపడుతుంది అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ అరుంధతిని చూసి, అక్క మీరు కూడా దీపాలు పెట్టడానికే వచ్చారా, రండి అక్క నా ఫ్రెండ్ భూమిని పరిచయం చేస్తా అనగానే ఇక అరుంధతి అయితే, మిస్సమ్మ నేను ఇంకా దీపాలు పెట్టలేదు, పెట్టాక వస్తాను అని చెప్పి అంటుంది. ఇక అప్పుడే ఏంటి ఆ అమ్మాయి ఏదో అమ్మ గురించి బాధపడుతున్నట్టుంది అని చెప్పి అరుంధతి అడగగానే, అవునక్క అది పుట్టగానే వాళ్ళమ్మ టెడ్డీ బేర్ల పెట్టి బయటకు విసిరేసి తను చనిపోయింది, అమ్మ ప్రేమకి నోచుకోలేదు అని చెప్పి బాధపడుతుంది. మనిషి జీవితము ఆశకు బాధకి మధ్య ఊగిసలాడుతుంది అని మా నాన్న చెప్పారు, అది ఈరోజే నాకు అర్థమైందక్క అని చెప్పేసి అలా మిస్ అమ్మ చెప్పగానే ఇక అరుంధతి అయితే, ఆ అమ్మాయిని చూస్తే నాకు చాలా బాధగా ఉంది గుప్తా గారు, ఆ అమ్మాయిని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది, నేను ఈరోజు ఎవరి శరీరంలోకి వెళ్ళను అని చెప్పి మాటిచ్చాను కదా, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను అడగచ్చా అని చెప్పేసి అరుంధతి అలా అడగగానే, ఆ మాట ఏంటో అడుగు, అది సాధ్యమో అసాధ్యమో నేను చెప్తాను అని చెప్పేసి చిత్రగుప్త అంటాడు. లేదు గుప్తా గారు, ముందు మీరు మాట ఇవ్వాలి, నేనేం అడిగినా మీరు అది కాదు అంటారు అని చెప్పి అరుంధతి చెప్పగానే, ఇక అప్పుడే చిత్రగుప్త అయితే నీ కుటుంబం గురించి కాకుండా ఇంకేదైనా కోరుకో అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే అరుంధతి భూమి వాళ్ళ అమ్మని ఈరోజు భూలోకంలోకి తీసుకురండి అని చెప్పి అరుంధతి చెప్పగానే ఇక చిత్రగుప్త అయితే ఆమె స్వర్గంలో ఉంది, అలాంటి ఆమెను భూలోకంలోకి రప్పించమంటున్నావా, అది కుదరదు బాలిక అని చెప్పేసి చిత్రగుప్త వెళ్ళిపోతూ ఉంటే ఇక అరుంధతి అయితే గుప్తా గారు నేనేం అడిగినా ఇస్తాను అని చెప్పి మాట ఇచ్చారు, మాట ఇచ్చి దైవాన్ని సంభూతులైన మీరు మాట తప్పుతారా అని చెప్పి అరుంధతి అడగగానే నీవు అనుకున్నది చెయ్యలేవు బాలిక, ఆ బాలిక కోరిక తీర్చాలి అని నువ్వు చేయవలసిన ప్రయత్నం వలన స్వర్గంలో ఉన్న ఆ తల్లి కూడా బాధపడను అని చెప్పి చిత్రగుప్త అంటాడు. అలా ఏం జరగదు గుప్తా గారు, మీరు మీ మాట నిలబెట్టుకోండి అని చెప్పేసి అరుంధతి అంటుంది. అటులనే నా మాట నేను నిలబెట్టుకుంటాను, నీవు ఆ బాలిక బాధ ఎలా తీరుస్తావో నేను చూస్తాను అని చెప్పేసి చిత్రగుప్త ఇక శోభాచంద్ర ఆత్మనైతే భూమి మీదికి తీసుకొస్తాడు. ఇక శోభాచంద్ర ఆత్మ రాగానే ఇక అప్పుడే చిత్రగుప్త అయితే అదిగో ఆవిడే ఆ బాలిక తల్లి అని చెప్పేసి అరుంధతికి చెప్తాడు. ఇంకోవైపు శోభాచంద్ర అయితే నేను భూమి మీదికి ఎలా రాగలిగాను అని చెప్పేసి అలా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే అరుంధతి అయితే నమస్తే అండి, నా పేరు అరుంధతి అని చెప్పి అనగానే నేను మీకు ఎలా కనిపిస్తున్నానండి, చనిపోయాను కదా, నేను చనిపోయి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది, అలాంటిది నేను మీకు ఎలా కనిపిస్తున్నాను, అయినా నేను భూమి మీదకి ఎలా వచ్చాను అని చెప్పేసి శోభాచంద్ర అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే చిత్రగుప్త అయితే ఎటులైనా ఈ బాలిక కూడా నీలాంటి ఆత్మే కనుక అని చెప్పి చిత్రగుప్త చెప్పగానే ఇక శోభాచంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఈయన చిత్ర విచిత్ర గుప్తులు గారు, ఈయనే మిమ్మల్ని భూమి మీదకి రప్పించారు అని చెప్పి అరుంధతి అంటే ఎందుకు అంటుంది శోభాచంద్ర. మీ తీరని కోరిక తీర్చాలని మీ మనసున ఉన్న వ్యధని దూరం చేయడం కోసం అని చెప్పగానే అంటే నా కూతుర్ని నాకు చూపిస్తారా అని చెప్పేసి శోభాచంద్ర అంటుంది. చూసారా గుప్తా గారు, ఇన్నేళ్ళైనా కూడా ఆ తల్లి కూడా తన కూతురు గురించే ఆలోచిస్తూ ఉంది. ఏవండి అదిగోండి అక్కడ మీ కూతురుంది, ఎవరో ఏంటో ఎలా ఉంటుందో మీరే తెలుసుకోండి అని చెప్పేసి అరుంధతి అంటుంది. తర్వాత ఏమో నేను చేసింది తప్పు కాదు అని మీకు ఇప్పుడు అర్థమవుతుంది చూడండి అని చెప్పేసి చిత్రగుప్తతో అంటుంది. తర్వాతేమో శోభాచంద్ర ఇక భూమిని చూసి అదిగో తనే నా కూతురు అని చెప్పి అరుంధతికి చెప్పి నా కూతురు అంటూ భూమి దగ్గరికి వెళ్ళి తల్లి నా బంగారు తల్లి అని చెప్పేసి శోభాచంద్ర ఇక భూమిని హగ్ చేసుకోవాలని చూస్తూ ఉంటుంది. ఇక అమ్మ నేను ఇక్కడే ఉన్నాను నన్ను చూడు అని చెప్పేసి శోభాచంద్ర అడుగుతూ ఉంటే ఇక అరుంధతి అయితే గుప్తా గారు అని చెప్పేసి అడగగానే నేను చెప్పాను కదా బాలిక, ఆ తల్లి బాధను తీర్చలేవు ఇంకా పెంచెదవు అని నేను చెప్పింది ఇదే అని చెప్పేసి చిత్రగుప్త అంటాడు. ఇక అప్పుడే శోభాచంద్ర తనని ముట్టుకోలేకపోతున్నానని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి టైం అవుతుంది ఇంకా రాలేదేంటి అని చెప్పేసి బాబ్జీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక బాబ్జీ అయితే ఇదిగోండి మేడం మీరు అడిగింది తీసుకొచ్చాను, ఇది కొంచెం మీద పడ్డా కూడా సరే కళ్ళు మూసి తెరిచేలోపే మనిషి భస్మం అయిపోతాడు అని చెప్పేసి బాబ్జీ చెప్పగానే అయితే కొంచెం చాలన్నమాట, మనిషి కొంచెం కొంచెంగా చేస్తూ నరకం అనుభవించడానికి అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక బాబ్జీ అయితే ఏమంటున్నారు మేడం, గుళ్ళో ఎవరినైనా చంపబోతున్నారా అని చెప్పేసి అంటే అవును, నా స్నేహము తన శత్రువును చంపమని కోరింది, అలాగే నా శత్రువును కూడా చంపడానికి ఇదే అవకాశం అని చెప్పి దీన్ని వాడుతున్నాను అని చెప్పేసి అలా మనోహరి చెప్పగానే మేడం గుడిలో ఇలాంటివి చేయడం పాపం మేడం అని చెప్పేసి బాబ్జీ అంటాడు. ఇక దాంతో మనోహరి అయితే చచ్చాక వచ్చే పాప పుణ్యాల గురించి ఆలోచిస్తూ నేను కూర్చోను, ఇప్పుడున్న నా శత్రువులను చంపడమే నా ధ్యేయం అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో బాబ్జీ అయితే మురుగా తప్పక తప్పు అని తెలుసు కూడా బతకడం కోసం ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది, క్షమించు తండ్రి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.